హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన channel చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నిన్న ఆ అమ్మాయి, నిన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే ఆ అమ్మాయి ఇంకా అలా ఆలోచించుకుంది ఫ్రెండ్స్. నా బిడ్డకి ఐదారు సంవత్సరాలు వచ్చేదాకే నేను ఈ వృత్తిలో ఉండాలి, తర్వాత ఉండకూడదు అని చెప్పేసి అని ఆ అమ్మాయి గట్టిగా నిర్ణయం తీసుకుంది. అలాగనే నా కోసం కష్టపడి, ముక్కు మొహం ఎవరో తెలియదు కానీ నా కోసం కష్టపడి నాకు ఈ రెండు సంవత్సరం ఈ సంవత్సరం మించి నాకు సేవ చేసిన ఆమెకి నేను ఇంకా కన్న తల్లిలాగానే ఆదరించుకోవాలి ఆమెనని చెప్పేసి అని ఆ అమ్మాయి మనసులో బలంగా అయితే అనుకుందంట. అనుకొని ఆ అమ్మాయి ఇంకా నిర్ణయం తీసుకొని ఫ్రెండ్స్, ఆ అమ్మాయి కష్టపడింది ఫ్రెండ్స్. ఎంత కష్టపడిందంటే ఆ అమ్మాయి అంతగా కష్టపడింది. ఆ అమ్మాయికి రోజుకొచ్చి ఐదు వేలు ఆరు వేలకు తగ్గకుండా ఆ అమ్మాయి అట్ట సంపాదించుకుందంట. సంపాదించుకొని ఏం చేసిందంటే చిన్న చిన్నగా ఇంకా ఆమెతోటి మాట్లాడుకొని కొన్ని డబ్బులు మిగలంగానే చిన్న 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 వస్తువులు బంగారం అని అవి చేపించుకొని మొత్తానికి ఎట్టయితే ఫ్రెండ్స్ ఆ అమ్మాయి ఒక రెండు సంవత్సరంలో ఒక ఏడు లక్షలు ఎనిమిది లక్షలు బంగారం అయితే చేపించి పెట్టుకుందంట. తర్వాత ఇంకా అమ్మాయి టార్గెట్ ఏంది, నేను స్థలం కొనాలి అని చెప్పేసి అని పెట్టుకుంది. కానీ ఆ అమ్మాయికి ఏంటంటే ఖర్చు ఉంది కదా, ఇప్పుడు తల్లిదండ్రులు ఆదరియలేదు, అత్త మామ ఆదరియలేదు, కానీ ముక్కు మొహం తెలియనామ ఏమ నన్ను దగ్గరికి తీసి ఏమ కష్టపడి నన్ను నా బిడ్డను పోషించింది కాబట్టి ఏమో నేను ఎక్కడుండా నేనేమైనా వదిలిపెట్టుకోకూడదు, ఒక ఇల్లు అనేది ఉండాలి, అది మేము ముగ్గురం ఉండాలి అని చెప్పి ఆ అమ్మాయి ఖచ్చితంగా నిర్ణయించుకొని నేను ఇక్కడ ఎందుకు కొనాలి, ఇక్కడ కొనకూడదు, నేను ఇక్కడ కొన్నా నేను ఈ పని మానుకున్నా ఆ మచ్చ అయితే పోదు అని చెప్పేసాను ఫ్రెండ్స్. ఆ అమ్మాయి తెలివితేటలుగా మా అమ్మోళ్ళ ఊర్లోనే కొను అంటే నూతలపాడులోనే కొనుక్కోవాలని ఆ అమ్మాయి అయితే అనుకుందంట. అనుకొని ఎట్టయితే అట్టయిందని చెప్పి ఫ్రెండ్స్ కొదమ మూడు సంవత్సరాలు కూడా ఆ అమ్మాయి అలాగనే ఆ అమ్మాయి శరీరాన్ని పెట్టి ఎంత కష్టపడిందంటే ఫ్రెండ్స్ ఆ అమ్మాయి ఎంత కష్టపడింది. కష్టపడి ఎట్టయితే ఏమైంది, ఏమని ఇప్పుడు ఈ అమ్మాయికి ఆదరించి ఇలా దగ్గర తీసుకున్న ఆమెని వాళ్ళ చెల్లెలు ఉందంట, ఆమె చెల్లెల్ని ఇద్దరిని వాళ్ళ ఊరు పంపించి దగ్గర అంటే ఈ అమ్మాయి తెలీదు వీళ్ళ తాలూకని, తెలియకుండానే వాళ్ళ ఊరు పంపించి ఎక్కడన్నా కానీ ఒక ఐదు సెంట్లు పది సెంట్లు స్థలం కొనమని వాళ్ళని పంపించి బోకర్లను పట్టుకొని ఎట్టయితే ఫ్రెండ్స్ పది సెంట్లు అయితే స్థలం తీసుకుందంట నూతలపాడులో. తీసుకొని చిన్నగా వాళ్ళని అక్కడే పెట్టి చిన్న ఇల్లు ఒక ఇల్లు రెంట్కి తీసుకొని హౌస్ కట్టడం కూడా అమ్మాయి స్టార్ట్ చేసిందంట. హౌ పిల్లకి కరెక్ట్గా ఫ్రెండ్స్ ఆరు సంవత్సరాలు వచ్చేలకి ఆ అమ్మాయి టార్గెట్ అనుకున్నది ఇల్లు కట్టడం అయితే కంప్లీట్ అయితే అయిందంట ఫ్రెండ్స్. ఆ అమ్మాయి హౌస్ అయితే కట్టుకుందంట, డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిందంట. ఆ పది సెంట్లు స్థలం కదా, ఐదు సెంట్లు ఇల్లు కట్టుకుందంట, ఐదు సెంట్లు ఖాళీగా ఉంచుకుందంట. ఉంచుకున్న తర్వాత ఇంకా అమ్మాయి ఈ వృత్తి నాకు వద్దు, ఈ వృత్తి ఇంతటితోటి పోవాలి అని చెప్పేసి ఫ్రెండ్స్ ఆ అమ్మాయి అయితే నిర్ణయించుకొని పిల్లకి ఆరు సంవత్సరాలు వచ్చినాయి అంట ఫ్రెండ్స్. కరెక్ట్గా ఆరు సంవత్సరాలు రాగానే ఇంకా ఈ అమ్మాయి ఫస్ట్ రెంట్కుంది కదా ముసలావిడ, ఆవిడ దగ్గరికి వెళ్ళిందంట. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆమెకి చీర అవన్నీ పెట్టి, ఎందుకంటే చూసుకుంది కదా ఈ అమ్మాయి ఒక నెల రెండు నెలలు రెంట్ ఇవ్వకపోయినా కన్నతల్లిలాగా ఆమె కూడా ఆదరించింది కాబట్టి ఆమె దగ్గరికి వెళ్ళి చీర అవన్నీ పెట్టి దండం పెట్టుకొని ఆమె కాళ్ళకు కూడా మళ్ళీ శివాలయం, ఇక్కడ గుంటూరు కాకాని దగ్గర శివాలయం ఉంది కదా, అక్కడికి కూడా వెళ్ళి ఆ అమ్మాయి గుండెల్లో ఎంత భారం అయితే ఉందో ఫ్రెండ్స్, అంత భారం కూడా ఆ దేవుడి ముందు ఏడ్చుకొని తీర్చుకుందంట. ఎందుకంటే ఫ్రెండ్స్ ఆ అమ్మాయి కావాలని ఈ వృత్తిలోకి రాలేదు. ఆ అమ్మాయి బతుకు తెరువు ఇంక ఏం చేయాలో అర్థం కాక క ఆ అమ్మాయికి ఏంటంటే కసి, నా దగ్గర డబ్బులు లేకపోతే అందరు నన్ను చేదరించుకుంటున్నారా, నేను ఏ పనికి వెళ్ళినా నా నా ఒళ్ళే కోరుకుంటున్నారు అని ఆ అమ్మాయికి ఏంటంటే లోకం మీద ఒక కసి అనేది పెరిగి ఆ అమ్మాయి ఆ పని చేసింది. కానీ ఏమి అలవాటు కూడా ఆ అమ్మాయి టచ్ చే టచ్ కూడా చేయలేదంట ఫ్రెండ్స్. తర్వాత ఇంకా శివాలయం దగ్గరికి పోయి ఏడ్చుకొని ఆ అమ్మాయి ఎంత నరక వేదన పడిందంటే, అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్, అలా ఉండటము ఒక ఆడది మనసు చంపుకొని ఉండటం అంటే చాలా కష్టం. ఆ అమ్మాయి అంత కష్టపడి కూడా అంత ఇది చేసి దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి మొర పెట్టుకొని ఫ్రెండ్స్ ఇంకా అప్పుడు దాకా వాళ్ళు ఏ వస్తువులు కూడా కొనుక్కోలేదు కదా. ఇంకా తర్వాత ఫ్రెండ్స్ వచ్చారంట ఆ ఇంట్లోకి. ఇల్లు ఓపెనింగ్కే ఈ అమ్మాయినైతే చూశారంట ఫ్రెండ్స్ వాళ్ళు. ఈ ఇల్లు ఎవరిది ఎవరిది అని అప్పుడు దాకా అనుకున్నారు కదా. ఈ అమ్మాయి ఏం చేసింది, వాళ్ళ అమ్మోళ్ళని కానీ వాళ్ళ అత్తయ్య వాళ్ళ తరపున కానీ ఎవరిని పిలవలేదు ఫ్రెండ్స్, పిలవలేదంట. కానీ ఆ అమ్మాయి ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటారు కదా, షాప్కి వెళ్ళినా బట్టల షాప్కి వెళ్ళినా ఆ ఓనర్ని, ఇక్కడ ఈ అమ్మాయికి గుంటూరులో అయితే ఎవరైతే అంటే లేడీస్ వాటికి ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళని పిలిచి ఆ అమ్మాయి గ్రాండ్గా ఇంట్లోకి అయితే జాయిన్ అయిందంట ఫ్రెండ్స్. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఏ వస్తువు కావాలన్నా డబల్ కట్ మంచం, టీవీ కానీ సైకిలేకం ఇంట్లోకి ఏ వస్తువు కావాలన్నా అన్నీ ఒకేసారి ఫ్రెండ్స్. ఒక నాలుగు లక్షలు ఏమైనాయి అంట సోఫాలు కానీ మొత్తం కూడా డీటెయిల్స్ మొత్తం. ఇంకా ఇంటి మీద చేసే పని లేకుండా ఇల్లు బాగు చేయించుకుంది. ఇంట్లోకి ఏం కావాలో మొత్తం తెచ్చుకుంది ఫ్రెండ్స్ ఆ అమ్మాయి. ఇంకా ఆ వృత్తిని వదిలేసింది, ఇంకా ఆ ఊర్లోనే వదిలేసింది అనమాట. ఇంకా ఇక్కడ మళ్ళీ కొత్తగా ఏదన్నా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఆ అమ్మాయి ఫ్రెండ్స్ షాప్ అయితే తీసుకోవాలని చెప్పేసాను ఫ్రెండ్స్. సంతనూతలపాడు సెంటర్లో షాప్ అయితే పెట్టాలి అని చెప్పేసి అని ఒక టీ షాప్ లాంటిదో లేకపోతే ఫ్యాన్సీ ఐటమ్స్ లాంటిదో ఏదో అయితే తీసుకుందంట. తీసుకొని షాప్ అయితే పెట్టడం అయితే జరిగిందంట ఫ్రెండ్స్ ఆ అమ్మాయి. అప్పుడు ఇంకా వాళ్ళ నాన్నోళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు, ఏడకొచ్చి అసలుకి ఇల్లు ఎవరిది, వీళ్ళు ఎవరు, అసలు నీకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అన్నీ క్వశ్చన్ చేస్తున్నారంట.
అమ్మాయి ఒకటే చెప్పిందంట, నేను మీ కూతుర్ని కాదు అన్నారు. మీ కూతుర్ని కాదన్నప్పుడు నన్ను క్వశ్చన్ చేసే ఇది మీకు లేదు అని చెప్పేసి అని ఆమెను చూపించిందంట. ఏమే నా కన్న తల్లి, ఏమో నన్ను పెంచింది అని. ఆమె కూడా అట్నే అందంట, ఆ అమ్మాయి నా కూతురు, ఆ అమ్మాయి నా మనవరాలు, మీరెవరు అసలుకి ఎట్ట అడుగుతున్నారు అని చెప్పేసి అని ఆమె అయితే గట్టిగా మాట్లాడిందంట. ఫ్రెండ్స్, ఆమె రుణము ఈ అమ్మాయి అయితే తీర్చుకోవాలని చెప్పేసి అని ఇంకా ఈ అమ్మాయి వచ్చి ఫ్యాన్సీ ఐటమ్స్ లాగా పెట్టుకొని విజయవాడ నుంచి అన్నీ తెచ్చుకొని ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే పెట్టుకుందంట. అక్కడ షాప్ ఒకటి రెంట్కి తీసుకొని ఆ ఆ షాప్ మీద వచ్చేయి ఈ అమ్మాయి ఇంకెట్ట చేసుకున్నా ఇంకా ఉన్నాయి కదా ఇల్లు అయ్యి, ఇక గోల్డ్ కూడా ఉంది కాబట్టి ఇంకెవరికి ఒక రూపాయి ఆదాయం లేదు, అప్పు లేదు. అలాగని పిచ్చగా డబ్బులు వెనకేసుకుంది లేదు. ఇంక ఈ షాప్ మీద వచ్చేయే ఆ అమ్మాయికి ఇంట్లో జరగటానికైనా దేనికైనా. కా ఆ అమ్మాయి ఇంకా షాప్ పెట్టుకుంటే రోజుకి ఒక వెయ్యి రూపాయలు అయితే వస్తుందంట ఫ్రెండ్స్. ఆ వెయ్యి రూపాయల్లోనే హ్యాపీగా ఉండారంట వాళ్ళు. ఆమెకి మందులు అయితే తెచ్చేస్తే ఆమె ఏంటంటే ఒకప్పుడు బాగా తిని తిరిగిన మనిషి కదా ఫ్రెండ్స్, మందు కాటికి అలవాటు పడ్డ మనిషి కదా. ఆమె ఏంటంటే సాయంత్రానికి మందు తాగంది కొద్దిగైనా ఉండలేకపోతుందంట. అయినా సరే ఆ అమ్మాయి కొద్దిగే ఆ అమ్మాయే గ్లాసులో పోసిచ్చేదంట, అమ్మాయి ఇంతే తాగు ఎక్కువ తాగమాక అని చెప్పి. ఆమె కూడా ఇది నా బిడ్డేనని ఆమె ఈ అమ్మాయి చెప్పినట్టుంది ఇంది, ఈ అమ్మాయి చెప్పినట్టు ఆమె అయింది. వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ఫ్రెండ్స్ ఆ పిల్ల అయితే ఇప్పుడు ఆ పిల్లకి తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అంట ఫ్రెండ్స్ ఆ అమ్మాయికి. ఇప్పుడు వాళ్ళు అక్కడే షాప్ పెట్టుకొని నూతలపాడులోనే ఉంటున్నారు. ఇప్పుడు ఆమె అయితే చాలా హ్యాపీగా ఉంది. ఆమె చేసుకున్న పుణ్యమో లేకపోతే ఈ అమ్మాయి చేసుకున్న పుణ్యమో తెలియదు, కానీ వీళ్ళలో గొప్ప ఎవరు ఫ్రెండ్స్, ఆ అమ్మాయి అంత కష్టపడి కూడా ఆమెను వదిలిపెట్టకుండా ఆమెకి నెల నెల మందులు ఖచ్చితంగా ఆమెకి మూడు వేలు అయితే అవుతాయంట నెల నెల మందులు. ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఆమెను పెట్టుకొని ఆమె ఆమె ఈ చిన్నపిల్ల ఈ అమ్మాయి రేషన్ కార్డు పుట్టించుకున్నారంట. ఎందుకంటే ఇక్కడే సొంత హౌస్ ఉంది కాబట్టి రేషన్ కార్డు పుట్టించుకున్నారంట, ఆధార్ కార్డు పుట్టించుకున్నారంట. ఇంకా ఆ అమ్మాయి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారుగా, ఆయన్ని పట్టుకొని ఆ అమ్మాయి ఆమెకు పింఛను కూడా రాపిచ్చిందంట మా అమ్మ అని చెప్పేసి అని. వీళ్ళ ముగ్గురు ఇంకా ఒకే కార్డులో ఉండారు. కానీ ఆ అమ్మాయి మాత్రం ఇంటి పేరు కానీ క్యాస్ట్ కానీ ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకుంది కదా ఈ అమ్మాయి, యానాదోళ్ళ అబ్బాయిని, ఆ అబ్బాయి వాళ్ళ ఇంటి పేరే పెట్టుకుందంట, ఆ అబ్బాయి క్యాస్టే పెట్టుకుందంట. ఆధార్ కార్డులో ఇప్పుడు ఆ అబ్బాయి లేడు కదా రేషన్ కార్డులో కానీ ఆధార్ కార్డులో కానీ, ఎందుకంటే ఆ అబ్బాయి చనిపోయాడు కాబట్టి ఆ అబ్బాయి పేరులోనే అన్ని హౌస్ కూడా ఆ అబ్బాయి పేరు మీదనే కట్టించిందంట ఫ్రెండ్స్. అంటే ఆ అబ్బాయి పేరే పెట్టించిందంట, ఇంటి ఇంటి పైన నేమ్ పెట్టిస్తుంటారు కదా, అది కూడా ఆ అబ్బాయి పేరేనంట, ఆ అబ్బాయి పేరే. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఆ అమ్మాయి మోసపోవాలి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్ ప్రేమించి మోసం చేసేవాళ్ళు ఉండారు, ఏ తర్వాత కడుపు చేసి నాకు తెలీదు అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంట్లో అన్ని వస్తువులు తీసుకొని పారిపోయి నష్టపోయి ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ ఆ అబ్బాయి ఈ అమ్మాయిని మోసం చేయలేదు ఫ్రెండ్స్, మోసం చేయలేదు. ఎందుకంటే కష్టపడి ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఇష్టంగా ఎన్ని కష్టాలు వచ్చినా నిలదొక్కుని ఉందాము అని చెప్పేసి అని ఉండారు. కానీ ఆ అబ్బాయి పాపం అనుకోని పరిస్థితిలో ఇదైపోయాడు. అయినా సరే ఆ అమ్మాయి మాత్రం ఆ అబ్బాయి ప్రేమలో నుంచి బయటకు రాలేకపోయింది. తను ఆ పరిస్థితిలో ఎందుకు చేసింది అంటే ఆ అమ్మాయి ఒకటే చెప్పింది, ఎందుకంటే వెనకమాల నా బిడ్డ ఉంది, అలాగనే నేను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను ఆదరి మళ్ళీ రేపు.